ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చునో ఆ రాజు సింహాసనము నిత్యముగా స్థిరపరచబడును. ఇదెంతైనా సత్యం. మనము అందరినీ ప్రేమించేవారిగా ఉండాలి. నిజంగా కొంతమంది రాజుల యొక్క జీవితాన్ని మనము ఆలోచిస్తూ ఉంటే వారెంతో సత్యముగా న్యాయము తీర్చేవారు. ఏ రాజు సత్యవంతమైన రీతిగా దరిద్రులకు న్యాయం తీరుస్తాడో ఆ రాజు ఎక్కువ కాలం పరిపాలన చేస్తున్నట్లుగా మనం చూస్తాం. ప్రభుత్వాలు ఆ రీతిగా వస్తున్నాయి, కూలిపోతున్నాయి. కారణం ఏమిటనగా వారి జీవితాల్లో న్యాయం లేకుండా ఉంటుంది. కానీ కొన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి, స్థిరంగా ఉంటున్నాయి. కాబట్టి దరిద్రులను పేదవారిని ప్రేమించే ప్రభుత్వాలు రావాలి అని ప్రార్థించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
ఎలా ఉన్నాయి? కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మన జీవితంలో వాయిదా వేయడం, ప్రొక్రాస్టినేషన్ అని అంటారు ఇంగ్లీష్లో. వాయిదా వేయడం, ఎప్పుడు సరైన నిర్ణయం తీసుకోవాలో అప్పుడు నిర్ణయాన్ని తీసుకోకుండా, ఎప్పుడు ఏ సమయంలో చేయాలో ఆ పని చేయకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాన్ని బట్టి, తప్పుడుగా మాట్లాడడాన్ని బట్టి, తొందరపాటుగా మాట్లాడడాన్ని బట్టి మన జీవితాల్లో ఒక భయం వస్తుంది. ఏమైపోతుందో, ఏమనుకుంటున్నారో, ఏమి చేస్తారో అనే భయం మన జీవితాల్లో ఉండడం బట్టి, ఒక గిల్ట్ ఫీలింగ్, ఒక అపరాధ భావం మన జీవితాల్లో కలిగి ఉండడాన్ని బట్టి నిరాశ, నిస్పృహలో మనం జీవిస్తున్నామా? ఈ భయం మన జీవితాల్లో ఉండడాన్ని బట్టి ఏమైపోతుందో అనే ఆలోచనలో మనం జీవిస్తున్నామా? ఈ వీడియోని చూడండి. ఈ వీడియో చూసినప్పుడు నాకు చాలా సంతోషమైంది. సింహం నడుస్తుంది. మనం యూదా గోత్రపు సింహము బిడ్డలము కాబట్టి మనం కూడా సింహంలాగా మనం బ్రతకాలి కదా. సింహం నడుస్తుంటే పైన ఇంగ్లీష్లో రాయబడ్డ మాట, సాతానుడి సింహంని ఎలా పడేయాలి అనే విధంగా ఆలోచిస్తుంటే మెల్లిగా పక్క నుంచి ఇంకొక సింహం వచ్చింది. అది దేవుడు అని రాశారు. అనగా దేవుడు మన తోడై ఉండగా మనకి ఏ విరోధి ఉండడు. దేవుడు మన తోడుండగా సరైన నిర్ణయం తీసుకుంటాం. దేవుడు మన తోడుండగా ఎప్పుడు కూడా వాయిదా వేయము. దేవుడు మన తోడుండగా మన జీవితాల్లో ఎప్పుడు కూడా తొందరపాటు మాటలు, తొందరపాటు క్రియలు మనం చేయకుండా మనము జీవిస్తాం. ఆ విధంగా మనం జీవించాలి అని చెప్పి మీ ప్రియతమ అన్న జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరులు అనే కుటుంబం మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామమున ఆ తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. దేవుడు మీ జీవితాల్లో మీ నిర్ణయాలను బట్టి, మీరు వాయిదా వేసే పద్ధతి, వ్యసనాలు మానడంలో, రక్షణ పొందడంలో, ఈ మీ జీవితాల్లో ఏదైనా కలవడంలో, ఎవరితోనైనా క్షమాపణ అడగడంలో, ఎవరితోనున్న మనస్పర్ధాలు తొలగించడంలో వాయిదా వేయకుండా మీ జీవితాల్లో ఆ దేవుడు మీ తోడై ఉన్నారు. ఈ వీడియోలో ఉన్నట్టు ఆ దేవుడు మీ తోడై ఉన్నారు అని ఆత్మీయ ధైర్యంలో దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.